అంటే ఇప్పుడు మీరన్న హాన్లే నుంచి ఈ టూ థర్టీ అక్కడ నుంచి ninety almost three hundred fifty kilometers right?
Right. Yeah!
ఏది ఉమింగ్లా సంబంధించిన అదే Peak peak.
Yes. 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 Yes.
అంటే దానికి అంటే ఓన్లీ సింగిల్ ఉమెనా? లేకపోతే మీతో పాటు ఇంకెవరైనా ఉన్నారా ఇంకా?
Solo.
Solo.
ఆహ్, నా ఫ్రెండ్ వెళ్ళిపోయింది. ఇంక నేను ఒక్కదాన్నే. So, I went up.
Solo ride చేసినారు కదా!
Yes.
అంటే ఏం అంటే భయం గాని ఇట్లా మధ్యలో ఏమన్నా ఆగిపోతే ఏంది పరిస్థితి? అంటే డే టైమ్‌లో చేసేవాళ్ళా? నైట్ టైమ్‌లోనా?
అంటే ఆహ్, నేను ఇ ఇది చేయడానికి ధైర్యం కూడా నాకెందుకు వచ్చింది అంటే ఆహ్, అంతకంటే ముందు ఉమింగ్లా కంటే ముందు ఆల్‌మోస్ట్ ఒక ఎయిట్ డేస్ లె ఆహ్, ladakh వేరే ప్లేసెస్ తిరిగాం కదా!
హ్మ్. హ్మ్.
I realized Ladakhis are very nice people. They very helpful.
Okay.
As a woman I felt very very safe in Ladakh. So, ఇక్కడ అబ్బాయిల నుంచి అయితే ప్రాబ్లమ్ లేదు అన్న క్లారిటీ వచ్చింది.
okay. హ్మ్. ఓకే.
అండ్ సో, బైక్ జర్నీలో మాక్సిమం వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే ఆహ్, బైక్ రిపేర్ అయ్యే ఛాన్స్ ఉంది.
వస్తాయి. అవును. అవును.
లేదా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి అక్కడ పడిపోతే then అది ఇంకా it's we are helpless. అది మనం ప్లాన్ చేయలేం గదా!
అవును.
సో, బైక్ చూజ్ చేసుకునేటప్పుడు నేను అందుకే ఏజెన్సీస్ చాలా ఆహ్, ఒక ఫోర్, ఫైవ్ చూసి టెస్ట్ రైడ్స్ చేసి finally I chose a person who has ah, latest bikes. అంటే వన్ ఇయర్ లోపు బైక్స్ తీసుకొని హా!
అంతే. ఆహ్, అదే. హ్మ్. కండిషన్‌లో ఉన్న బైక్స్ అంటారు అనుకుంటే ఆల్‌మోస్ట్.
బాగా కండిషన్‌లో ఉన్న బైక్స్. అండ్ నేను చెప్పాను ముందే ఇలా సోలో నాకు చిన్న చిన్న స్క్రూలవి ఫిట్ చేయగలను కానీ మేజర్ ఇవి తెలీదు బైక్స్‌లో.
హ్మ్. హ్మ్. అవునవును.
So, I was very open about my problem. అయితే మొత్తం చెక్ చేసి ఒక వన్ డే ఫుల్ తీసుకొని ప్రతీదీ చెక్ చేసి ఆహ్, ఎక్కడ ఏ ఇబ్బంది రాకూడదు for the next four, five days అని వాళ్ళు చాలా కేర్ తీసుకొని నాకు ఆ బైక్ రెడీ చేసి ఇచ్చారనమాట.
హ్మ్. బైక్.
యెస్.
ఎంత తీసుకుంటారు దానికి? అంటే ఎ ఎంత చార్జ్ చేస్తారు?
ఆహ్, అంటే it depends on the season.
Season. Okay.
నేను దాన్ని ఆహ్, shoulder season, transition transition season ఏదో అంటారు.
హ్మ్.
అంటే పీక్ సీజన్ ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ ladakh లో June to June, July, August, September ఈ four month actually June to August ఉంటుంది. సో, ఇలాంటి టైంలో they may charge even two thousand five hundred, three thousand per day Depending on the ah, ah, demand.
For per day. Demand. Okay.
So, నేను వెళ్ళింది కొంచెం షోల్డర్ సీజన్ కాబట్టి I got my bike for fifteen hundred per day.
Per day.
మిగతా ఈ గేర్స్ ఉంటాయి కదా!
అవును.
Biking gears, jackets, knee pads వీటన్నిటికి ఎక్స్‌ట్రా తీసుకుంటారు ఎవరైనా.
అవును. అవునవునవును. హ్మ్.
కాకపోతే సోలో వుమెన్ వెళ్తున్నాను కదా! అని ఆ అబ్బాయి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆహ్, he gave it as complimentary <laughs> to me అన్నమాట.
Okay. Okay. Okay.
Okay. మీకు మీరు just pay for the bike ఇంకేం అవసరం లేదు అని మొత్తం నాకు ఆహ్, కాంప్లిమెంటరీగా ఇచ్చారు biking gear.
Okay.
And also అడిషనల్ ఫిట్టింగ్స్ చేసి ఈ పెట్రోల్కి, అంటే నేను చాలా బైక్స్ చూశాను, పెట్రోల్కి ఫిట్టింగ్స్ లేవన్నమాట బైక్ మీద.
ఓకే.
బట్ నేను ఎక్కడ ఇబ్బంది పడకూడదు అని వాళ్ళు దానికి కూడా రెండు సైడ్లు పెట్రోల్ క్యాన్స్ నేను బైక్ మీద క్యారీ చేసేలాగా అడిషనల్ ఫిట్టింగ్స్ చేసి మరీ ఇచ్చారనమాట.
హుహు.
అంటే I should not face the problem anywhere అనేలాగా బైక్ రెడీ చేసి ఇచ్చారు.
ఇచ్చేసారు మొత్తం.
Yes.
ఏమేమి తీ తీసుకెళ్లిరండి? అంటే ఈ ఎంత టైం పట్టింది ఎగ్జాక్ట్‌లీగా అది కంప్లీట్ చేయడానికి?
Leh to Leh to Hanle and do Umlingla and be back to Leh, ఇది మాత్రమే అయితే త్రీ డేస్లో చేసేయచ్చు.
హ్మ్. ఓకే.
ఇంకా మిగతావి కూడా ఎక్స్ప్లోర్ చేయాలి. అండ్ చాలామంది హాన్లే నుంచి సోమోరీరికి వెళ్తారు.
హ్మ్.
Tsomoriri is a beautiful lake.
హ్మ్.
Pangong lake ఎలానో Three Idiots lake, it is more known as Three Idiots lake.
Okay.
So అలానే సోమోరీరి అని వేరే లేక్ ఉంది. సో అవి అన్నీ కవర్ చేసుకుని రావాలి అంటే ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ డేస్ పడుతుంది.
హ్మ్. హ్మ్.
లేదు just Leh to Umlingla and back to Leh అంటే త్రీ డేస్.
త్రీ డేస్ పడుతుంది.
ఎస్.
ఇంతవరకు ఎవరైనా తెలుగు ఆహ్, లేడీ ఎవరన్నా కానీ ఎవరన్నా అచీవ్ చేసిర్రా ఉమింగ్లా పాస్?
ఉమింగ్లా డాక్టర్ ఇందు అని తను రాయల్ ఎన్ఫీల్డ్ వాళ్ళే every year they do this program called as Himalayan Odyssey.
Okay.
Some thirty five forty బైకర్స్ని all over India నుంచి వాళ్ళు సెలెక్ట్ చేస్తారు.
ఓకే.
ఆ group, it's a group travel అనమాట.
ఓకే. ఆ!
సో అలా టూ థౌజండ్ ట్వంటీ టూలో ట్వంటీ టూనా ట్వంటీ టూలో డాక్టర్ ఇందు విజయవాడ అమ్మాయి, తను Himalaya as part of Himalayan Odyssey తను వెళ్ళింది అనమాట.
హ్మ్. ఓకే.
సో అలా నాకు తెలిసిన తెలుగు అమ్మాయి తను.
అంటే ఆమె గ్రూప్ రైడ్ కావచ్చు. I think solo ride కాదు.
<coughs> Yes, Himalayan Odyssey is a group, but she has the record for herself.
Group ride.
She is the youngest to do it.
అచ్చా!
She did it at an age of twenty or twenty one.
Okay. Me age ఎంత ఉంటది ఇప్పుడు?
<laughs> అమ్మాయిని అడగొచ్చా ఏజ్?
అరౌండ్? తప్పదు కదండీ! చెప్పాలి కదా! ఎందుకంటే ఇప్పుడు ఆహ్, ట్వంటీ ఇయర్స్‌లో ఆమె చేసినప్పుడు మరి ఇదొక అచీవ్‌మెంట్ కూడా ఉంటది కదా!
<laughs> I'm thirty four.
Thirty four. Okay. Right. సరే ఎనీవేస్ అంటే ఏమేమి జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు?
ఛీ, నాకు ఎవరైనా అబ్బాయిలు పాపం కాల్ చేయాలి అనుకుంటే మొత్తం వదిలేసేలా చేస్తున్నారు.
Age, age it is a number.
I'm just kidding, I'm just kidding.
Age అనేది చిన్న నంబర్ అంతే. ఇప్పుడు థర్టీ ఫోర్‌లో చేసిన ఒక రికార్డే, Fifty ఫోర్‌లో చేసిన రికార్డే, ఫోర్టీన్‌లో చేసిన record.
<laughs> Yes. In fact I think I started living my life more happily after thirty.
అవును. ఆ ఫీలింగ్ అంతే. అది కదా! అంటే ప బిఫోర్ థర్టీ ఇయర్స్ గురించి ఏం చెప్పట్లేదు మీరు.
<laughs>
ఆఫ్టర్ థర్టీ ఎందుకంటే ఏజ్ that only number అంతే.
అవును. yes.
అంతకు మించి ఇంకేం ఉండదు.
ఎస్.
రైట్. ఏమేమి జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు? అంటే మీ బైక్‌లో ఏమేమి క్యారీ చేసేవాళ్ళు? ఈ చేసిండ్రు ఈ ఆహ్, ఉమింగ్లా పాస్‌కి సంబంధించినటువంటి ఈ ప్రాసెస్‌లో?
ఫస్ట్ అంటే ఉమ్మింగ్లా ప్లాన్ చేసుకుంటున్న ఎవరైనా ఎంత మీరు ఫుల్ ట్యాంక్ కొట్టించినా అడిషనల్లీ కంపల్సరీ పెట్రోల్ క్యారీ చేయాలి.
క్యారీ చేయాల్సిందే.
లే తర్వాత ఒక నెక్స్ట్ థర్టీ ఫార్టీ కిలోమీటర్స్లో ఒక పెట్రోల్ బంక్ వస్తుంది అంతే.
హ్మ్.
దాని తర్వాత ఇంకెక్కడా ఉండదు.
ఉండదు.
తర్వాత హాన్లే ముందే ఒకటి వస్తుంది, అది పనిచేస్తే మీ అదృష్టం, లేదా లేదు.
హ్మ్. హ్మ్. లేదంతే.
అన్- ఎవరిని ఎంక్వైర్ చేసినా వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ ఏదో ఒక ప్రాబ్లం ఉండి పని చేయలేదు అనే చెప్పారు.
ఓకే.
సో ఇంకెక్కడ లే దాటితే పెట్రోల్ దొరకదు మనకి అనే ప్రిపేర్ అయి వెళ్ళాలి మనం. So carrying petrol in your if you're doing biking, it's very important.
okay. Hmm.
Biking gear కొంచెం థిక్ జాకెట్స్,
హ్మ్.
నీ సపోర్ట్ ఇవన్నీ వేసుకోవాలి.
అ అవన్నీ ఉంటాయి కదా! నీ సపోర్ట్స్ అవన్నీ. ఆ!
ఎందుకంటే ఆ, అలాంటి రోడ్స్లో మనం ఎంత మంచి రైడర్ అయినా క్లైమేట్ కండిషన్స్ మనం చెప్పలేం.
అన్‌ఈవెన్‌గా ఉంటాయి.
ఎస్.
మారిపోతా ఉంటాయి.
నా I'll give you my example. Hanle road చాలా బాగుంటది.
హ్మ్.
అక్కడ రోడ్ పక్కన మొత్తం శాండ్ ఉంటుంది. సో ఆ చిన్న చిన్న గాలులు అటు ఇటు రావడం వల్ల ఆ శాండ్ రోడ్ మీదకి వచ్చేస్తుంది.
వచ్చేసి యెస్.
కొంచెం గట్టిగా కొడితే ఒక మంచి లేయర్ ఆఫ్ శాండ్ వచ్చేస్తుంది.
ఓహ్!
సో అలా ఒక చోట నేను స్కిడ్ అయ్యాను, ఆల్మోస్ట్ పడబోయి సేవ్ అయ్యా.
హుహు. ఓకే.
సో ఇలాంటివి this is these are unpredictable కాబట్టి ప్రాపర్ బైకింగ్ గేర్ వేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే కొంచెం గట్టిగా పడితే ఇంకా అక్కడ ఏమైనా చెయ్యి ఇరిగినా నెక్స్ట్ హెల్ప్ వచ్చే వరకు ఏం చెయ్యలేం మనం, వెయిట్ చేయాల్సిందే అంతే.
అవును. ఆహ్, ఆ రోడ్డు అట్నే ఉంటాయి. అవును. ఇబ్బందే. అవును. అవును. అంతే. అంతే.